HIT TV చూస్తారందరూ ఎట్లున్నారు? మంచిగురా? నేనైతే మంచిగున్నా, మీరు కూడా జబర్దస్తుగా ఉండాలి, మళ్ళా ఉంటారు కూడా. గియాల మళ్ళా ఇంకోటి మంచి ముచ్చట, అందరికీ అవసరమయ్యే ముచ్చట తీసుకొని వచ్చిన. గీ ముచ్చట అయితే అందరికీ అవసరమేనులా. ఎందుకంటున్నా అనుకుంటుర్రా? మరి మనకు తెలంగాణ రాష్ట్రము ప్రత్యేకంగా తెలంగాణ రాష్ట్రం తెచ్చుకొని పది సంవత్సరాలు కూడా మన కేసీఆర్ ఏలిండు. మన కేసీఆర్ ప్రభుత్వం వచ్చినప్పుడు మన కేసీఆర్ అయితే మనకు కొత్త కొత్త పథకాలు తెచ్చిపెట్టిండు, కొత్త కొత్తగా అందరికీ కూడా దగ్గరగా నేనున్నా అని చెప్పేసి కూడా చెప్పిండు. గియాల గీ ముచ్చట అంత ఎందుకు చెప్తుంది అనుకుంటుర్రా? గీ ముచ్చట వెనకాల మస్తుందుల్లా కథ అయితే. ఆ కథ అయితే ఇప్పుడు ఎట్టెట్లా పోతుంది, ఏ రకంగా పోతుంది అనేది మీకు చెప్తందుకే మీ తానికి వచ్చిన మీ శివంగిని. మరి శివంగిని అని అందరికీ తెలుసు, మరి గీ ముచ్చట కూడా తెలవాలి. గిప్పటిదాకానైతే సినిమా వాళ్ళ గురించి చెప్పినా, ఎక్కడేం జరిగింది చెప్పినా, మళ్ళీ హాస్టళ్ళల్లో పిల్లలకు తిండి కూడా మంచిగా లేక వాళ్ళందరూ కొంతమంది చచ్చిపోయారు, కొంతమంది మాత్రం దవాఖాన్ల పాలయ్యారు అని చెప్పినా, కానీ గియాల మాత్రము మరి తెలుగు రా తెలంగాణ రాష్ట్రంలో ఉన్న అందరి కోసం కూడా ఊర్లలో ఉన్నోళ్లకు, ముసలోళ్లకు, ముతుకోళ్లకు, అన్నలకు, తమ్ములకు, అక్కలకు, చెల్లెళ్ళకు తెలవాల్సిన ముచ్చట అయితే ఒకటి చెప్తున్నా. ఏం చెప్తున్నా అంటే గీ రాజకీయ నాయకులల్లా మస్తు జరుగుతున్నాయుల్లా. ఈ ఈ జరుగుతున్నాయని మాకెందుకని మీరు అనుకుంటుర్రా? గియ్య కావాలి మీకు, ఎందుకు కావాలి అని అంటున్నా అంటే, మరి ఊళ్ళల్లో పాపం ముసలక్కలు ఉన్నారు, పెన్షన్ల కోసం ఎదురు చూస్తున్నారు కదా, రైతన్నలు ఉన్నారు, గాళ్ళు గారు రుణమాఫీల కోసం ఎదురు చూస్తున్నారు, రైతు బంధు కోసం ఎదురు చూస్తున్నారు. మరి గసంటప్పుడు ఇప్పుడైతే మరి పెళ్ళిళ్ళు చేసుకునే ఆడపిల్లలు అయితే మస్తు మంది ఉర్రు, వాళ్ళకి తల్లిదండ్రులు ఉన్నారు. మరి గాళ్ళు కూడా మస్తు ఎదురు చూస్తుర్రులా, ఎందుకంటే మాకు ఎప్పుడు ఇస్తాడు రేవంత్ రెడ్డి, మాకు అప్పజే అంటే మాకు మాట ఇచ్చిండు కదా, ఆడపిల్ల పెళ్లి చేసుకోర్రి లక్ష పదహారు వేలతోటి మళ్ళీ తులం బంగారం కూడా పెడతా అన్నాడు. మరి గై కూడా ఇస్తలేడు. ఆ తులం బంగారం పక్కన పెట్టినా కానీ గా లక్ష రూపాయలన్నీ ఇస్తే బాగుండు, మా ఆడపిల్లకైతే పెళ్లి చేసుకుందాము, అల్లునికి కట్నం కింద ఇద్దుము, ఓ బండో గిండో ఏదో ఒకటి కొనిద్దుమని ఆశతోటి ఎదురు చూస్తుర్రు. మరి గాళ్ళకు కూడా గీ ముచ్చట అవసరమే, అవునా కాదా? మరి గీ అన్ని ఉన్నప్పుడు ప్రతి ఒక్క ఇంట్లో ఆ మహిళలు ఏం చేసిర్రు తెలుసా? మహిళలకు ప్రతి మహిళకు రెండు వేల ఐదు వందలు ఇస్తానన్నాడు కదా, మరి గా రెండు వేల ఐదు వందలు రేవంత్ రెడ్డి ఎప్పుడు ఇస్తాడు, ఎప్పుడు వస్తాయి మాకు, ఎప్పుడు తీసుకోవాలి అని కూడా చూస్తుర్రు. మరి గది కూడా లేదు, మరి ఏదీ లేదు, ఎక్కర్లేదు. గీ ముచ్చట్లన్నీ మరి అందరికీ అవసరమే కాబట్టి ఊ మరి ముఖ్యంగానైతే ఊళ్ళల్లో ఉన్న వాళ్ళకైతే మరీ అవసరం ఉల్లా. కానీ దీని వెనుక ఏం జరుగుతుంది, ఎట్లా జరుగుతుందని మీకు చెప్తందుకే నేను వచ్చిన. ఏం జరుగుతుందంటే గాయళ్ళ నుంచి అంటే కాంగ్రెస్ ప్రభుత్వం ఇప్పుడు వచ్చినప్పటి నుంచి గప్పటి నుంచి ఇప్పటిదాకా ఏడాది అయిపోయింది. ఏడాది నుంచి కూడా రేవంత్ రెడ్డి వేస్తున్న ఏషాలు ఏందో మీకు చెప్తందుకు వచ్చినాయి. మరి ఆయన వేస్తున్న ఏషాలు ఏంటంటే ఫస్ట్గా ఉచిత బస్సు అని ఒకటి పెట్టిండు ఆడోళ్ళకి. వాళ్ళు జుట్లు జుట్లు పట్టి కొట్టుకుంటారు కొట్టుకుంటారు, మాకు ఆ బస్సులే వద్దురా నాయన ఎవడు ఏమన్నాడు అంటున్నారు. గది పక్కన పెడదాము. మరి ఉచిత గ్యాస్ అన్నాడు, ఐదు వందల గ్యాస్ అన్నాడు. ఎంతమందికి వస్తున్నాయి? ఊళ్ళో సగం మందికి వస్తున్నాయి, సగం మందికి వస్తలేవు. అది కూడా మళ్ళా పైసలు రిటర్న్ పడతనే లేవు మాకని మొత్తుకుంటారు. పాపం రుణమాఫీలు అన్నాడు, ఐదు పైసలు వంతే చేసిండు, ఇంకా తొంభై ఐదు పైసలు వంతే ఒకటి చేస్తాడు, ఎక్కడోటి చేస్తాడు? ఆ రానోళ్ళు ఊరేసుకొని వస్తున్నారు ఊర్లల్లో రైతులైతే. మరి అది కూడా చూస్తున్నాం. గీ అన్ని అడుగుతుర్రని ఏదో పనికి మళ్ళీ అన్ని తీసుకొచ్చి పెడుతున్నాడు, ఎవరికి పాయిదాయి? అవి అడుగుతలకనే అందరిని అరెస్ట్ చేయిస్తున్నాడు. గీయాల గీ ముచ్చట ఇప్పుడు కూడా గదే జరుగుతుంది. మన్నటిదాకా అందరు కూడా హాస్టళ్ల పిల్లలు ఫుడ్ పాయిజన్ అయ్యి చచ్చిపోతున్నారు, అలా దవాఖాన్ల పాలవుతున్నారని అందరు ఎదురు తిరుగుతున్నారు. హైడ్రా తీసుకొచ్చి ఇండ్లను గులగొట్టి పేదోళ్ళను మొత్తం కూడా రోడ్ల మీద ఈడుస్తున్నాడు అని చెప్పేసి ప్రజలందరూ కూడా ప్రభుత్వానికి వ్యతిరేకమవుతుర్రు అని చెప్పి గయన్ని మాయబుచ్చుతందుకు హామీలు ఎక్కడ పోయినాయి అని అడుగుతుర్రని, ఈ ఇచ్చిన పథకాలు మాకు ఇస్తలేడు, మాకు మాట ఇచ్చిండు కదా మరి గవి ఎక్కడ పోయినాయి అని అందరు జనాలు ఖచ్చితంగా నన్ను అడుగుతుర్రు. ఇక గీళ్ళకు ఏం సమాధానం చెప్పుకోలేను కాబట్టి గీళ్ళనుగా ముచ్చట నుంచి బయటికి తీసుకురావాలంటే ఏం చేయాలని ఒకదాని తర్వాత ఒకటి ఒకదాని తర్వాత ఒకటి మస్తు మాస్టర్ ప్లాన్లు వేస్తుండు సీఎం రేవంత్ రెడ్డి. అయితే ఆ మాస్టర్ ప్లాన్లు వేసుకుంటా ఒకరి మీద కాకుంటే ఒకరి మీద కేసులు నూకబట్టి మరి మొన్న మనం చూసినాం అల్లు అర్జున్ విషయంలో కూడా అల్లు అర్జున్ అయితే ముప్ప తిప్పలు పెట్టి మూడు చెర్ల నీళ్ళు లాగిచ్చిండు సీఎం రేవంత్ రెడ్డి. ఆయన పేరు మర్చిపోయిండని ఒకటి, ఈ పథకాల నుంచి ప్రజలను బయటికి తీసుకురావాలని ఒకటి, ఆయన మీదకై నూకేరు. మరి ఆయన హీరో కాబట్టి గంత హల్చల్ చేసి ఆ కుటుంబానికి, చచ్చిపోయిన ఆమె కుటుంబానికి అయితే రెండు కోట్లు ఇప్పించిండు. మరి ఈ ఫుడ్ పాయిజన్ అయిన కుటుంబాలకు ఓవలు ఇవ్వాలి, మరి ఓలు భరోసా కావాలి? గా ముచ్చట అడిగితే సప్పుడు లేదు ప్రభుత్వాన్ని. గీ అన్ని ఇలా బీఆర్ఎస్ ప్రభుత్వం నిలదీస్తుందని ఇప్పుడు మళ్ళీ అల్లు అర్జున్ కేసు నుంచి అందరినీ డైవర్ట్ చేయాలని, ఎందుకంటే అల్లు అర్జున్ ఇప్పుడు అల్లు అర్జున్ కేసులా సినిమా ప్రముఖులందరూ కలిసి మొత్తం నలభై మంది కలిసి సీఎం రేవంత్ రెడ్డి తోటి కమాండ్ కంట్రోల్ సెంటర్లో ఎప్పుడైతే మీటింగ్ పెట్టిర్రో బాగా గమనించుకోవాలి ప్రజలు కూడా. నేను ఎందుకు చెప్తున్నా ఈ ముచ్చటని, ఎందుకంటే నేను నిజాలే మాట్లాడుతున్నా, అబద్ధాలు మాట్లాడతలేను, జరుగుతున్నదే మాట్లాడుతున్నా. ప్రజలను పిచ్చోళ్ళని చేసి ప్రభుత్వం ఆడుకుంటుంది, అందుకే నేను ఇలా చెప్పదలుచుకున్నా చెప్తున్నా కూడా. ఆయల్లా పోలీస్ కమాండ్ కంట్రోల్ సెంటర్లా ఎప్పుడైతే నలభై మంది మరి సినిమా ప్రముఖులు వచ్చిర్రో, మీటింగ్ పెట్టిర్రో, వాళ్ళతోటి మంచిగా సెటిల్మెంట్ అయితే కుదుర్చుకున్నాడు రేవంత్ రెడ్డి అని అందరికీ అర్థమవుతుంది, పక్కాగా అర్థమవుతుంది. మరి ఎందుకంటే రెండు కోట్లు ఏమో ఆడజల్లిపించిండు, అంతలోనే మరి ఆ కేసు ఇది మనకు రోజువారీగా కూడా రెగ్యులర్ బెయిల్ కూడా రాకుండా చేసిండు. ఎప్పుడైతే సినీ ప్రముఖులు వచ్చిర్రో, డీల్ కుదుర్చుకున్నారో, మళ్ళీ తెల్లారే రెగ్యులర్ బెయిల్ కూడా మంజూరు చేసిండు అల్లు అర్జున్కి. అంటే ఏందిడా, ఏం జరుగుతుంది? అప్పటిదాకానేమో పోయి ఆడ శ్రీతేజ్ను పలకరిస్తామంటే, జర మందలిచ్చొస్తామంటే పర్మిషన్ ఇయ్యలేదు. నిన్న అల్లు అర్జున్కి పర్మిషన్ ఇచ్చిర్రు. ఇచ్చిర్రా లేదా? పోయిండా లేదా? మన పోయిండు, చూసిండు, పలకరించిండు. అప్పుడే ఇచ్చినుంటే అప్పుడే పోయేటోడుగా.
అప్పుడు ఎందుకు ఇయ్యలేదు? అప్పుడు ఇయ్యలేదు, మళ్ళీ నిందలేసిర్రు, పోయిండా, పలకరించిండా, చూసిండా, వచ్చిండా అని. మరి ఇప్పుడు ఎట్ట ఇచ్చిర్రు పర్మిషను? అంటే పైసలు ముట్టినాయి కాబట్టి పర్మిషన్ వచ్చింది, పైసలు ముట్టలేదు కాబట్టి పర్మిషన్ రాలేదు అప్పుడు. ఇక ఇప్పుడు గదంతా కూడా అల్లు అర్జున్ని ఎందుకు ఇంత తొందరగా మళ్ళా దగ్గరికి వేసుకుంటుండని ఏడ నిలదీస్తారో ప్రజలని చెప్పేసి మళ్ళా జనాలను పిచ్చోళ్ళని చేసేందుకు ఫార్ములా ఈ కార్ రేస్ ఒకటి తెచ్చి బీఆర్ఎస్ ప్రభుత్వం మీద నెట్టిండు రేవంత్ రెడ్డి. ఇది క్లియర్గా మీకు చెప్తా ఈనూరిగా, ఎందుకంటే ఒకదాని తర్వాత ఒకటి, ఒకదాని తర్వాత ఒకటి, ఎక్కడ అందితే జుట్టు అందకపోతే కాళ్ళు అంటారు చూసినావా, అందులో ఒకటి ఉత్త గుసున్నమ్మకు ఉలికెక్కువ అంటారు. గీ పనులన్నీ వేస్తుండు మన రేవంత్ రెడ్డి. ఎందుకు వేస్తుండు అంటారా? ఇప్పుడు ఆయన ప్రజలకు పాలన అయితే చెయ్యలేడు, ప్రజల కోసం అయితే పాటలు పడలేడు, ఏ ఊరికి ఓడు, ఏ వాడకు ఓడు, ఓవల్ని వల్కరియడు, సచ్చినోని చూడడు, బతికినోని చూడడు. ఆ పని లేదు కాబట్టి ఇప్పుడు ప్రజలకు సేవ చేయాల్సిన పని లేదు కాబట్టి ఉత్తకు కూర్చున్నమ్మకు ఉలికి ఎక్కువ. అందుకే ఉత్తకు కూర్చొని మంచి మంచి ప్లాన్లన్నీ వేసుకుంటా, మాస్టర్ ప్లాన్లు వేసుకుంటా, నేను ఎట్లా సంపాదించాలి, ఎట్లా వేసుకోవాలి, వెనకాల ఎట్లా వేసుకోవాలి, ఢిల్లీకి ఎట్లా పంపించాలి, గీ అన్నీ వేసుకుంటా ఇవాళ ఈ ఫార్ములా కార్ రేస్ ఒకటి కేసు పెట్టి ఇప్పుడు మాత్రం మరి కేటీఆర్కి ముప్ప తిప్పలు పెడుతున్నాడు సీఎం రేవంత్ రెడ్డి. బీఆర్ఎస్ను బొంద పెడతా అని ఎన్నో రకాలుగా అంటుండే. ఇంకో ముచ్చట కూడా గుర్తు పెట్టుకోవాలి ప్రజలైతే మరి, ఎందుకంటే ఇవాళ ఒక్క తప్పు జరిగితేనే ఎంతో ఇచ్చేస్తున్నాము, ఆడపిల్లల మీద గన్ని జరుగుతున్నాయి, మస్తు అత్యాచారాలు జరుగుతున్నాయి, సంపేస్తురు కూడా, ఘాటి గురించి ఒకటి కూడా పట్టించుకుంటలేదు ప్రభుత్వం. కానీ ఈ పాలిటిక్స్లల్లో మాత్రం మాస్టర్ ప్లాన్ల మీద మాస్టర్ ప్లాన్లు వేసుకుంటా గింత పనికైతే ఒడిగడతా ఉన్నాడు. మరి నిన్న కూడా చూసినాము కేటీఆర్ మరి హైకోర్టులో కూడా పిటిషన్ వేసిండు. ఏసీబీ వాళ్ళు హైకోర్టులో తీర్పు వచ్చేంత వరకు కూడా నాకు పర్మిషన్ ఇవ్వాలని చెప్పేసి అంటే కూడా హైకోర్టు కూడా సపోర్ట్ చేయలేదు. చేయకపోయినప్పటికి కూడా ఏ క్షణమైనా అరెస్ట్ చేయొచ్చు, ఏ క్షణమైనా అరెస్ట్ చేయొచ్చు, ఏ క్షణమైనా అరెస్ట్ చేయొచ్చు అని హైదరాబాద్ అంతా కూడా అల్ల కల్లోలమయ్యి ఉడికి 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 పెట్టింది. మరి రాష్ట్రం మొత్తం మీద కూడా ఎక్కడున్న బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు కార్యకర్తలు అందరు కూడా నందినగర్లో ఉన్న కేటీఆర్ ఇంటికి పోయిర్రు, బీఆర్ఎస్ భవన్కి పోయిర్రు. ఇక వాళ్ళు కూడా మస్తు అన్నారు. ఏమన్నారు? మా కేటీఆర్ అన్నను అరెస్ట్ చేసి చూపి రేవంత్ రెడ్డి నీ సంగతి ఏందో తెలుస్తాము, నీ అంతు చూస్తాము, కాంగ్రెస్ని అసలు కాట్ల కలిపేసి కనిపించకుండా చేస్తామని కూడా వాళ్ళు శబ్దాల మీద శబ్దాలు ఆల్ చేసిర్రు. మరి కాంగ్రెస్ వాళ్ళు ఏమన్నారు? బీఆర్ఎస్ని అసలే కనిపించనీయము, పుకార్ బ్యాచ్ అని కూడా చెప్పిర్రు. ఈ పుకార్ బ్యాచ్ అనుకుంటా నిన్న గంత అడావుడిలా మొత్తము అల్ల కల్లోలం అవుతుంటే మీడియా అల్ల కల్లోలం అవుతుంది, జనాలు అల్ల కల్లోలం అవుతుర్రు, పోలీసు వాళ్ళు అల్ల కల్లోలం. ఇక పోలీసు వాళ్ళు అయితే ఇటూరు కంటే ఇటూరు కాలే, అటూరు కంటే అటూరు కాలే, అన్ని కూడా ప్రభుత్వం అది పోలీసు వాళ్ళని ప్రభుత్వం చేతిలో పట్టుకొని ఆట ఆడిపించుకుంటా ఉరుకులు ఉరిపి ఉరికిపిస్తా ఉంటే జనాలకు అర్థమైతలేదా జరనన్న?
ఎందుకు చెప్తున్నా అంటే ఏ మాటకు ఆ మాట చెప్పాలి. ఒక్క మాట, పదేండ్ల ప్రభుత్వము పదేళ్ళు పాలించినప్పుడు బీఆర్ఎస్ ప్రభుత్వముల్లా ఓకే, ఏ రాజకీయ నాయకుడైనా తిననోడు అంటూ ఎవడు ఉండడు, తింటే తిని సంపాదించుకున్నాకనే చేస్తూ ఉంటారు. కానీ పది సంవత్సరాల ప్రభుత్వంలో బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు కేసీఆర్ ఆయన పడ్డ బాధలకి కావచ్చు, ఎట్లయినా కావచ్చు, నా తెలంగాణ ప్రజలకు మంచి చేయాలనుకొని ఆయన తిన్నడా తినలేదా దేవుడికి ఎరక, తిన్నడే అనుకుందాము, తిన్నా కానీ ప్రజలకైతే ఇంతో అంతో మంచి చేసిండు. ఇప్పుడు మరి రేవంత్ రెడ్డి ఇంత లేదు అంత లేదు అసలు లేదు కోసరు లేదు, ఏం చేస్తలేడు కదా. మరి గట్ల ఇవాళ నిలదీస్తున్నారు బీఆర్ఎస్ ప్రభుత్వం గట్టిగా. ఎందుకంటే బీజేపీ వాళ్ళు నిద్రపోతున్నారు, బీఆర్ఎస్ వాళ్ళేమో మేల్కొల్పుతురు జనాలని. వాస్తవంగా చెప్తున్నా నేను, ఎందుకంటే నేనేం బీఆర్ఎస్ పార్టీ దాన్ని కాదు, అంతకంటే నేను ఏ రాజకీయ పార్టీ దాన్ని కూడా కాదు, ఒక మీడియా ఛానల్ నార్మల్ మనిషిని మాత్రమే. నేను ఒక ప్ర ప్రజల మనిషిగా మాట్లాడుతున్నా, ప్రజలు గమనించుకోవాలని చెప్తున్నా. ఎందుకంటే బీజేపీ కూడా ముందరికి రావాలి, మాట్లాడాలి, చెయ్యాలి, ప్రజల హక్కుల కోసము ప్రజల పథకాల కోసం కొట్లాడాలి. గా విధంగానే మరి బీఆర్ఎస్ కొట్లాడుతుంటే లేనిపోని కేసులన్నీ పెడుతున్నారు. నిన్న హరీష్ రావు కూడా ఒక మాట అనడం జరిగింది. ఏమన్నాడంటే కక్షపూరితంగానే కుట్రపూరితంగానే చేస్తున్నారు ఇదంతా అని చెప్పేసి కూడా. మరి రేవంత్ రెడ్డి ఎన్ని కేసులు పెట్టుకుంటావో పెట్టుకో, ఎన్ని కేసులైనా ఎదుర్కొంటందుకు మేము సిద్ధంగా ఉన్నాము, కానీ జనాలకు ఇచ్చిన హామీలను నెరవేర్చకపోతే మాత్రం ఊకునేదే లేదు, మేము గప్పటిదాకా పోరాడుతూనే ఉంటాం ప్రజల పక్షా నుండి అని చెప్పేసి హరీష్ రావు కూడా చెప్పడం జరిగింది. కానీ గీ దాని వెనకంగా ఇంకొకటి ఉందంట. అసలు విషయం ఏందో చెప్పనా? కక్షపూరితంగా అనేది ఎందుకు మెన్షన్ చేసిన అంటే ఆయన మాట్లాడింది నిజమే, నేను చెప్పింది నిజమే, కానీ ఎందుకు చెప్పినా అంటే నేను కూడా ఇది నిజమే కావచ్చు అనుకుంటా. ఎందుకంటే రేవంత్ రెడ్డి ఆ రోజున బ్యాగులు మోసుకుంటూ అరెస్ట్ అయినప్పుడు ఆయన బిడ్డ పెళ్లి, ఆయన బిడ్డ పెళ్లికి కూడా ఆయనను ఉంచకుండా అరెస్ట్ చేయించిరని ఒక కుట్ర మనసులో పెట్టుకున్నాడు అనేది కూడా ఇప్పుడైతే ప్రజల్లో చాలా మందికి అనుమానాలు రేకెత్తిస్తుంది. అంటే నా నా కూతురు పెళ్లికి కూడా నన్ను లేకుండా నన్ను అరెస్ట్ చేయించిర్రు, అప్పుడు చంద్రబాబు నాయుడు గారి చేతుల మీదుగా నా బిడ్డ పెళ్లి జరిపించవలసి వచ్చింది, కాబట్టే ఇవాళ నేను సీఎం సీట్లో కూర్చున్నా కాబట్టి ఇవాళ కేసీఆర్కి నేనేందో చూపిస్తా, నా సత్తా ఏందో చూపిస్తా, అందుకే ఇవాళ కేసీఆర్ కూతుర్ని కవితక్కని జైలుకు పంపించినా, మళ్ళా ఇప్పుడు కేసీఆర్ కొడుకును కూడా జైలుకు పంపించబోతున్నా నేను. అందుకే ఇవాళ కేసీఆర్ మరి ఫామ్ హౌస్ లో కూర్చొని బాధపడతాడా లేకపోతే ప్రజల్లోకి వస్తాడా అనేది నాకు కావాలి అనే విధంగా కూడా ఇది కక్షపూరితంగా చేస్తున్నాడు రేవంత్ రెడ్డి అని అంటున్నారు. ఒకవేళ నిజంగా కక్షపూరితంగానే చేసినట్లయితే మరి ఒకటి గుర్తుపెట్టుకోవాలి రేవంత్ రెడ్డి గారైనా సరే, ఎందుకంటే రాష్ట్రానికి సీఎం మీరు, అంటే ఒక సీఎం ముఖ్యమంత్రి హోదాలో ఉన్నోళ్ళు ఇలాంటి చిల్లర పాలిటిక్స్ ప్రవర్తించడం అనేది కరెక్ట్ కాదు అని నేను అంటున్నా. కక్షపూరితంగా ఉంటే మీరు ఏమన్నా పర్సనల్గా చూసుకోవాలి కానీ ప్రజలను ఇంత అల్లకల్లోలం చేసి ప్రజలను ఇంత ఇబ్బంది పెట్టేది ఎక్కడిది? మరి ఇవాళ కూడా కేటీఆర్ గారిది మరి సుప్రీంకోర్టులో అక్కడ వాదనలు జరుగుతూనే ఉన్నాయి. ముఖ్యంగా లంచ్ మోషన్ పిటిషన్ కూడా వేసిన వేసినందున మరి హైకోర్టు కూడా ఇవాళ లంచ్ మోషన్ పిటిషన్ కూడా తను యాక్సెప్ట్ చేసి మరి ఇప్పుడు రెండున్నరకు మళ్ళా మధ్యాహ్నం రెండున్నరకు అయితే విచారణ కొనసాగనుంది. మరి ఆ కేటీఆర్ గారిని అరెస్ట్ చేయిస్తారా సీఎం రేవంత్ రెడ్డి, లేకపోతే వదిలేస్తారా అనేది కూడా ఉంది. ఎందుకంటే ఓ పక్కనేమో మరి కేటీఆర్ గారు అవినీతి జరగలేదు, అందులో రెండు విడతలుగా కూడా నేను అక్కడ చెల్లించడం జరిగింది యాభై ఆరు కోట్లు అని చెప్పేసి ఆయన చెప్తున్నాడు. కానీ ఆ చెల్లించే విధానం బాగలేదు. ఒక సంస్థ నుంచి చెల్లించాల్సిన డబ్బులు ఇంకో సంస్థ నుంచి చెల్లించిండు కేటీఆర్ అంటే ఇక్కడ స్కామ్ జరిగింది అని చెప్పేసి తిన్నారు అని చెప్పేసి ఏమో రేవంత్ రెడ్డి అంటుంటే, మరి కేటీఆర్ కానీ బీఆర్ఎస్ నాయకులు కానీ వాళ్ళందరూ కూడా ఏమంటున్నారంటే అవినీతి జరగలేదు కాబట్టి మేము భయపడేదే లేదంటే తగ్గేదేలే అంటున్నారు. అందుకు నువ్వు ఏం చేసుకుంటావో చేసుకో, నేను దేనికైనా సిద్ధమే అని కేటీఆర్ అంటున్నాడు. ప్రెస్ మీట్లలో కూడా చెప్పాడు, రేవంత్ రెడ్డి నువ్వు ఏం పీక్కుంటావో పీక్కో అన్నాడు. మరి ఏం పీక్కుంటావో పీక్కో నేను సిద్ధంగా ఉన్నానంటే ఇప్పుడు బీజేపీలో ఒక పక్క, బీ బీఆర్ఎస్ ఒక పక్క, కాంగ్రెస్ ఒక పక్క, మరి రాజకీయ నాయకులు రాజకీయ నాయకులే కొట్లాడుకుంటా ఉంటే ఈ రాష్ట్రాన్ని ఎప్పుడు బాగు చేస్తారు మీరు? రాష్ట్ర ప్రజల్ని ఎప్పుడు బాగా పట్టించుకుంటారు మీరు? వాళ్ళ బాగోగులు ఎప్పుడు చూస్తారు? అంటే ఇంకా ప్రజలు ఏమన్నా అయిపోని మేము రాజకీయ నాయకులను కొట్టుకుంటామనా? ఎందుకు చెప్తున్నా అంటే గిదే ముచ్చట. నిన్న ఓ పక్కనేమో కేటీఆర్ని అరెస్ట్ చేస్తారని ఓ పక్క ఉడుకుతుంటే, ఇంకో పక్కనేమో బీజేపీ భవన్ దగ్గర గాంధీ భవన్ దగ్గర రెండింటి కాడ కాంగ్రెస్ వాళ్ళు బీజేపీ వాళ్ళు జుట్లు జుట్లు పట్టుకొని కొట్టుకొని రాళ్లతోటి తలకాయలు వలగొట్టుకురు. చూసుకున్నదే ఇది. గీ ముచ్చట ఎందుకు వచ్చిందబ్బా అంటే మరి సోనియా గాంధీ బుగ్గలు లెక్క చేస్తా అన్నాడంట రోడ్లను ఆయన రమేష్ బిధూరి. గా మాటకు గట్ల ఎట్లా అంటాడని చెప్పేసి ఆడపిల్లల్ని అవమానిస్తున్నాడు అని చెప్పి మరి ఆడ తలకాయలు తలకాయలు వలగొట్టుకున్నారు కదా, అంత కొట్టుకున్నారు కదా, కాంగ్రెస్ వాళ్ళు అంతా రియాక్ట్ అయిపోయారు కదా. ఇప్పుడు నేనే అడుగుతున్న క్వశ్చను, మరి సోనియమ్మను ఆమె బుగ్గల లెక్క చేస్తా రోడ్లు అంటేనే అంత ఉక్రోషం పొడుచుకొచ్చింది. మరి రేవంత్ రెడ్డి గారికి ఆయన నాయకులందరికీ కార్యకర్తలందరికీ కూడా మరి అలా నిన్న కూడా ఫుడ్ పాయిజన్ అయి నలభై ఆరు మంది హాస్పిటల్ పాలయ్యారు. మరి గాళ్ళ పరిస్థితి ఎవరు చూడాలి? గాళ్ళ కుటుంబాలను ఎవరు చూడాలి? గాళ్ళని మీరు అవమానిస్తలేరా? మరి ఆడపిల్లల మీద అత్యాచారాలు జరుగుతున్నాయి, గాళ్ళని మీరు అవమానిస్తలేరా? మరి ఆడపిల్లల కోసం అన్ని పథకాలు పెట్టిర్రు, వాళ్ళకి ఇస్తలేరు, ఆడపిల్లలను అవమానించినట్టు కాదా? ఇది ఎవరు చెప్పాలి? ఇది ఎవరు చేయాలి? ఎవరు చూడాలి? ఇది కూడా గుర్తు పెట్టుకొని మరి వీటి కోసం పోరాడొచ్చు కదా. బీజేపీ భవన్ మీద మొత్తం అటాక్ చేసిర్రు కదా నిన్న పోయి కాంగ్రెస్ వాళ్ళందరూ. మరి ఏ నియోజకవర్గంలోనైతే తప్పు జరుగుతుందో ఆ నియోజకవర్గం ఎమ్మెల్యేల ఇంటి మీద ఎందుకు మీరు పోరాడరు? ఎందుకు ఆ ఇంటి మీద దాడి చేయరు? ఎందుకు పట్టించుకుంటలేరు?
అది నీ పార్టీలు కావచ్చు, అపోజిషన్ పార్టీలు కావచ్చు, ఆ నియోజకవర్గానికి సంబంధించిన ఎమ్మెల్యేలు ఎవరు, ఎంపీలు ఎవరు చూసి మరి ఆ కుటుంబాలకు న్యాయం చేయాలని వాళ్ళ ఇంటి మీద దాడి చేస్తలేరు ఎందుకు? అంటే రాజకీయ నాయకులు నాయకులు మీ తొత్తులు కాబట్టా, వీళ్ళు ప్రజలేమో పిచ్చోళ్ళు కాబట్టా, అమాయక ప్రజలు అని చెప్పేసి వాళ్ళని పిచ్చోళ్ళని చేసి ఆడుకుంటున్నారు గవర్నమెంట్ అని చెప్తున్నా నేను ఈ సందర్భంగా మాత్రము. మరి ఈ కేసు ఆ కేసు ఇది అది అని చెప్పేసి మైండ్ డైవర్ట్ చేయొద్దు సీఎం గారు. అలాగే రాజకీయ నాయకులు అన్ని పార్టీలకు అందరి నాయకులకు కూడా ఒక విజ్ఞప్తి చేస్తున్నా, మీ కక్షపూరితంగా వ్యక్తిగతంగా ఉన్న ఇలాంటి కుట్రలకు ప్రజలను బలి చేయొద్దని మా HIT TV ద్వారా కూడా నేను చెప్పదలుచుకున్నాను, చెప్తున్నాను. ఎట్లుంది ముచ్చట? ఎందుకంటే ఇదంతా మీ అందరికీ అవసరమైన ముచ్చట కాబట్టే, కావలసిన ముచ్చట కాబట్టే మీరు కళ్ళు తెరుచుకోవాలి కాబట్టి ఇవాళ మీరు ఓటేస్తే గెలుస్తున్న నాయకులు వీళ్ళు కాబట్టి అడిగే హక్కు మీకే ఉంది, నిలదీసే హక్కు మీకే ఉంది. కాబట్టి ఇవన్నీ గమనించుకోవాలని చెప్పిన ముచ్చట కాబట్టే అందరు చూస్తారనే, అందరికి అవసరం వచ్చిందనే అనుకుంటారనే అనుకుంటున్నా. మళ్ళీ ముచ్చటతోటి మళ్ళా వస్తా మీ దానికి. అప్పటిదాకా ఏం చేయాలి? HIT TV చూస్తూనే ఉండాలి.
HIT TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం పది మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి పదివేల రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే HIT TV యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం HIT TV యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
HIT TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు HIT TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.